Hi friends, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం తల్లికి వందనం పథకం లబ్ధిదారులకు పెద్ద శుభవార్త. జూన్ 20 తేదీ వరకు అభ్యంతరాలు పెట్టుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి అభ్యంతరాలు పరిశీలించిన తర్వాత ఎలిజిబుల్ కలిగినటువంటి వారి యొక్క వివరాలు అయితే రెండవ జాబితాలో పొందుపరచడం జరిగింది. వారి యొక్క వివరాలు ఈరోజు అయితే విడుదల చేయడం జరిగింది. రెండవ జాబితాలో పేర్లున్న లబ్ధిదారులు జూలై 5వ తేదీన పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి కూడా 13,000 రూపాయలు విద్యార్థి యొక్క తల్లి అకౌంట్లో డిపాజిట్ కానున్నాయి. అయితే అభ్యంతరాలు పెట్టుకున్న లబ్ధిదారులు వారి యొక్క పేర్లు రెండవ జాబితాలో ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి ఏం చేయాలి, ఎక్కడ చెక్ చేసుకోవాలనేటువంటి పూర్తి సమాచారాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
గవర్నమెంట్ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ కోసం మన AK Telugu Technical YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈరోజు ఎవరి జాబితా విడుదల చేశారో తెలుసుకున్నట్టయితే జూన్ 20 తేదీ వరకు అభ్యంతరాలు నమోదు చేసుకున్నవారు, అలానే జూన్ 28 తేదీన ప్రభుత్వ అభ్యంతరాలను పరిశీలించిన లబ్ధిదారులదైతే విడుదల చేయడం జరిగింది. ఆ లిస్ట్ అయితే చూసుకుందాం. తల్లికి వందనం విడుదల చేసిన రెండవ విడత ఎలా చెక్ చేసుకోవాలని చూసుకున్నట్టయితే ఆన్లైన్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. మన ఛానల్లో అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలి అని ఒక వీడియో ఉంది, ఒకసారి చూడండి. అలానే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. వాట్సాప్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలని చూసుకున్నట్టయితే దాని గురించి కూడా ఒక వీడియో అయితే ఉంది, ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. గ్రామ సచివాలయం ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. మీ దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారులు అయితే సంప్రదించి రెండవ విడత జాబితాలో మీ పేరు ఉందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. మీ పేరు ఉన్నట్టయితే మీకు డబ్బులు డిపాజిట్ అవుతాయి. గ్రామ సచివాలయం నోటీస్ బోర్డులో కూడా లిస్ట్ పెడతారు, ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు ఎప్పుడు డిపాజిట్ అవుతాయి? రెండవ విడత జాబితాలో పేర్లు నమోదు అయిన వారికి 13,000 రూపాయలు ఎప్పుడు జమ అవుతాయి చూసుకున్నట్టయితే రెండవ విడత జాబితాలో పేరు ఉన్న వారికి 13,000 రూపాయలు జూలై 5వ తేదీన అయితే అర్హులైన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే నేరుగా డిపాజిట్ అవుతాయి. మొత్తం 15,000 రూపాయలు 13,000 రూపాయలు మాత్రమే డిపాజిట్ చేస్తారు. మిగిలిన 2,000 రూపాయలు మాత్రం పాఠశాల మెయింటెనెన్స్ కోసం కట్ చేయడం జరుగుతుంది.
ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా మన AK Telugu Technical YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.